vijayawada కానూరులో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది bank auction లో. చాలా చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. క్లియర్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, Dream House Associates కి స్వాగతం. చూడొచ్చండి, ఓపెన్ ల్యాండ్ అండి ఇది. లొకేషన్ వచ్చేసి విజయవాడలోని కానూరు అండి. మనకి 100 ఫీట్ రోడ్ దగ్గరలో వస్తుంది ప్రాపర్టీ. సో ఈ చుట్టూ అపార్ట్మెంట్స్ ఉన్నాయి చూడొచ్చండి. సో మొత్తం వచ్చేసండి 390 గజాలండి. కామినేని హాస్పిటల్ ఆపోజిట్ ఏరియా అండి ఇది. విజయవాడలో టాలెక్స్ట్ బిల్డింగ్ ఉంది కండి, వివాన్. సో దాని దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అపార్ట్మెంట్స్ బిల్డింగ్స్ ఉన్నాయండి. మనకి మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అక్కడ వెహికల్స్ వస్తుంది చూడొచ్చు. 390 గజాలండి. మనకి వెస్ట్ ఫేసింగ్ రోడ్ అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ చాలా చాలా మంచి ప్రైస్కి వస్తుందండి bank auction లో. సో ఇక దీని ప్రైస్ విషయాన్ని చూసుకుంటే అండి 80 లక్షలండి స్టార్టింగ్ ప్రైస్. ఇది 80 lakhs start అవుతుంది అనమాట ఆక్షన్. సో మీలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.